అందరికీ నమస్కారం. ఇటీవల అరకు ఏజెన్సీ ప్రాంతంలో ఉండేటటువంటి అరకు నియోజకవర్గ పరిధిలో ఉండేటటువంటి కొన్ని గ్రామాల్లో మరి ఈరోజు హైడ్రో పవర్ ప్రాజెక్ట్స్ అనేటటువంటిది ఏర్పాటు చేయడం అనేది జరుగుతూ ఉంది. అది గుమ్మకోట ఏరియా, అది నాన్ షెడ్యూల్ ఏరియా ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రదేశము. అయితే ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో ఉండేటటువంటి ఏవైతే మౌలిక వనరులు ఉన్నాయో ఈ వనరులన్నీ కూడా మైదాన ప్రాంతాలకి, ఏజెన్సీ ప్రాంతాలు కూడా అంత అవసరమైనటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ హైడ్రో పవర్ ప్రాజెక్టు అనేటటువంటిది వైఎస్ఆర్ ప్రభుత్వంలో జీవోలు జారీ చేశారని చెప్పేసి అంటున్నటువంటి కూటమి ప్రభుత్వము మరి ఆ ఉత్తర్వులు ఎందుకు రద్దు చేయకూడదు? ఇప్పుడు గతంలో బాక్సైట్ కోసం 97 అనేటటువంటి ఉత్తర్వులు, జీవో నెంబర్ 97ని వైఎస్ఆర్ ప్రభుత్వం రద్దు చేయడం అనేటటువంటి జరిగింది. అదేంటంటే ప్రజలకి ఉపయోగకరంగా లేదు అనేటటువంటి ఉద్దేశంతో ఆ రోజు చేయడం అనేటువంటి జరిగింది. ఈరోజు ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేటటువంటి వనరులంతా కూడా మైదాన ప్రాంతాలకు తరలించుకొని వెళ్ళడం అనేటటువంటి జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ ప్రధానంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఈ ప్రాజెక్టుల వల్ల, అంటే ఈ పవర్ ప్రాజెక్ట్స్ ఏదైతే పెడుతున్నారో ఇక్కడ ఉత్పత్తి అయ్యేటటువంటి విద్యుత్ అంతా కూడా మైదాన ప్రాంత వాసులకు ఉపయోగపడతాయి తప్ప ఇక్కడ ఏజెన్సీ ప్రాంత వాసులకైతే గోరింత ఉపయోగపడేటటువంటి పరిస్థితులు అయితే మేము ఉపయోగపడుతుందని చెప్పేసి మేము భావించట్లేదు. ఎందుకంటే అది ఉపయోగపడదు కూడా. మరి ఈరోజు సీలేరులో కానీ లేదనుకుంటే మాచకండలో కానీ ఉత్పత్తి చేసేటటువంటి ఈ విద్యుత్ అంతా కూడా మైదాన ప్రాంత వాసులే ఎక్కువ వినియోగించుకోవడం జరుగుతూ ఉంది. అలాగే గోస్తాని నది పరివాహక ప్రాంతాల్లో ఉండేటటువంటి ఈ మైదాన ప్రాంతాలు, అంటే ఇక్కడ నుంచి మైదాన ప్రాంతాలకు వెళ్ళేటటువంటి నీళ్ళంతా కూడా అటు రైవాడ డామ్ అయితేనేమి, అలాగే ఇక్కడ తాటిపూడి రిజర్వాయర్ అయితేనేమి, అలా కోనం రిజర్వాయర్ అయితేనేమి, అయితే ఈ రిజర్వాయర్ల నుంచి మైదాన ప్రాంతాల్లో విశాఖపట్నం, అలాగే విజయనగరం ఇలాంటి ముఖ్యమైనటువంటి పట్టణాలకి ఇక్కడ నీటిని సరఫరా చేయడం అనేటటువంటి జరుగుతూ ఉంది. మరి ఈ అడవి ప్రాంతాలంతా కూడా ఈ ఖనిజ సంపద అంతా కొల్లగొట్టాలనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తీసుకునేటటువంటి నిర్ణయాల వల్ల ఈ ఏజెన్సీ ప్రాంత వాసులకి జరిగేటటువంటి నష్టమే కాకుండా అలాగే మైదాన ప్రాంత వాసులకి అందించేటటువంటి నీరు కానీ, లేదనుకుంటే ఇక్కడ నుంచి సరఫరా అయ్యేటటువంటి సరఫరా అయ్యేటటువంటి కొన్ని వనరులు కానీ వారికి అందించేటటువంటి పరిస్థితులు భవిష్యత్తులో లేకుండా పోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఈ కోణంలో ఎందుకు ప్రభుత్వం ఆలోచించట్లేదు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ప్రభుత్వం ఎప్పటికైనా ఒకసారి ఆలోచించండి. ఆలోచించి ఇప్పుడు ఎందుచేతంటే ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ఇప్పుడు పవర్ ప్రాజెక్ట్స్ పెట్టినట్లయితే ఆ ప్రాంతంలో కొన్ని గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల్లో ఉండేటటువంటి వాసులంతా కూడా వాళ్ళు అక్కడ వ్యవసాయం చేసుకొని లేదా అక్కడ పండించేటటువంటి పంటల ద్వారా వాళ్ళు ఆధారపడి తరతరాలుగా వారి జీవనాన్ని కొనసాగించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ ప్రాజెక్టుల వల్ల ఆ గ్రామస్తులంతా కూడా గ్రామాల్ని ఖాళీ చేసి వేరే ప్రాంతాలకి వాళ్ళు మళ్ళీ వ్యవసాయ భూమి కోసం కానీ లేదనుకోండి వారు నివసించడం కోసం చెప్పే భూములు వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ ప్రజలకి భూములు అందిస్తుందా ప్రభుత్వం అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ కనీసం ఒక సామాన్య కుటుంబం ఉందంటే కనీసం ఒక ఇంటికి 2-3 ఎకరాలు తక్కువ కాకుండా ఉండేటటువంటి ప్రజలు ఉన్నారు. మరి వీళ్ళు వేరే ప్రాంతాలకి తరలించినట్లయితే వాళ్ళకి ఆ భూమిని వాళ్ళు ప్రభుత్వము కల్పించగలదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి ఒక్కసారి ప్రభుత్వం ఆలోచన చేయండి. చేసి ఈ ప్రజల్ని ఏ రకంగా మనం ఆదుకుంటాం అనేటటువంటి విధానాన్ని మీరు ఆలోచించాలని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఇన్ కేసు ఒకప్పుడు మీరు వాళ్ళకి ఉపాధి కల్పిస్తామని చెప్పేసి అంటున్నారు. ఒక్కొక్క ఇంటికి కనీసం 5 మంది ఉంటారు. ఆ 5గురికి భవిష్యత్తులో సంతానోత్పత్తి జరగదా అని చెప్పేసి కూడా నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే సంతానోత్పత్తి జరిగితే తరతరాలుగా వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళ తాత ముత్తాతల నుంచి అందించినటువంటి వ్యవసాయ భూములు ఏవైతే ఉన్నాయో అవి కోల్పోతారు. కాబట్టి వీళ్ళకి భవిష్యత్తులో కూడా ఆ రకంగా వీళ్ళు ప్రభుత్వం వాళ్ళకి వ్యవసాయ భూములు అందించే పరిస్థితి ఉందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకంటే ఇక్కడ ఉపాధి కల్పించడం ఒకడికి ఇద్దరికి తప్ప మీరు అంతకన్నా ఎక్కువ మందిని కల్పించేటటువంటి పరిస్థితి మీరే కాదు, ఏ ప్రభుత్వం కూడా కల్పించేటటువంటి దాఖలాలు అయితే లేదు. కాబట్టి మీరు ఒక్కసారి ప్రశ్నించుకోండి. మీరే ఆ ప్రాంతాల్లో జీవించేటటువంటి పరిస్థితి వస్తే మరి మీ పరిస్థితి ఏంటని చెప్పేసి, అలాగా తరలించే పరిస్థితి వస్తే గిన మీ పరిస్థితి ఏంటనేటటువంటి మీరు ప్రశ్నించుకోండి అని చెప్పేసి కూడా కూటమి ప్రభుత్వానికి ప్రశ్నిస్తూ ఉన్నాను. మీరు జీవోలు కొత్త కొత్త జీవోలు తీసుకొచ్చి, లేదనుకుంటే పాత జీవోల్ని చూపించి వైఎస్ఆర్ పార్టీ మీద మీరంతా నెట్టేసి మీరు తప్పించుకోవాలని చూస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఖచ్చితంగా మీ యొక్క ఆలోచన విధానాలకి మేము ఎక్కడ అడ్డకట్ట వేయాలో అక్కడ ఖచ్చితంగా మేము వేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాం.
ఇటీవల కాలం నుండి అనంతగిరి మండలం గుమ్మకోట పంచాయతీలో పెద్దపాడు వద్ద హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కోసం వైఎస్ఆర్సీపీ నాయకులు చాలా ఇష్యూ చేస్తున్నారు. ఒకటి గమనించాలి, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గతంలో అనుమతి మంజూరు చేసింది. ఇప్పుడు అదే నాయకులు ఇప్పుడు హైడ్రో పవర్ ప్రాజెక్టు వద్దు అని వాళ్ళు రోడ్డెక్కి గందరగోళం చేయడము అది ఎంతవరకు సమంజసమో ప్రజలు గమనించాలి. ఒకవేళ జియో నెంబర్ 51 అనేది హైడ్రో పవర్ ప్రాజెక్టుకు సంబంధించింది, గత ప్రభుత్వం విడుదల చేసిన జియో, దాన్ని మా కూటమి ప్రభుత్వం రెన్యువల్ చేసింది. దీని మీద మేము ప్రభుత్వ పెద్దలతో మేము మాట్లాడుతున్నాం. ఈ ప్రాజెక్టు వల్ల మా గిరిజనులకు నష్టం జరిగే పరిస్థితి ఉంటే ఖచ్చితంగా మేము మా ప్రభుత్వంతో మేము మాట్లాడతాము. ఈ ప్రాజెక్టు వల్ల మాకు ఉపయోగమా లేదా నష్టమా అనేది మేము కూడా పరిశీలిస్తున్నాం. దీనివలన ప్రజలకు మంచి జరిగే పరిస్థితి ఉంటే ఖచ్చితంగా స్వాగతిస్తాం. లేదా దీనివల్ల మా గిరిజనులకి నష్టం జరిగే పరిస్థితి ఉంటే ఖచ్చితంగా మా అధినాయకత్వం చంద్రబాబు నాయుడు గారితో అలాగే కూటమి నాయకులతో మేము మాట్లాడి దాన్ని ఏ రకంగా దాన్ని ఉండాలా వద్దా అనేది అది మా కూటమి ప్రభుత్వం నిర్ణయిస్తుంది. గుమ్మకోట, రోంపల్లి, గరుగుబల్లి, భీంపోల్, ఎన్ఆర్పురం ఈ 5 పంచాయతీలు నాన్ షెడ్యూల్ ఏరియాకి సంబంధించినటువంటి పంచాయతీ. దానికి మన షెడ్యూలు యాక్ట్ కానీ 1/70 కానీ వర్తింపు జరగదు. అలాగే ఆ ఏరియాలో భూములు అన్నీ ఎక్కువగా నాన్ షెడ్యూల్ భూములు అవడం వలన బడా భూస్వాములు మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ చేతిలో భూములన్నీ ఉన్నాయి. మన గిరిజనులకు అంతంత మాత్రమే భూములు ఉన్నాయి. కానీ కొన్ని వందలాది ఎకరాల భూములు కొనుక్కున్నటువంటి ఆ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి భూస్వాములు ఇప్పటి వరకు ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. మా భూములు పోతున్నాయి కానీ మా భూములకి నష్టం జరుగుతుందని కానీ వాళ్ళు ఏమాత్రం ఒక మాట కూడా మాట్లాడట్లేదు. దాన్ని వీళ్ళు ఆ ప్రాంతంలో ఎటువంటి భూములు లేనటువంటి ఈ సిపిఎం వాళ్ళు కానీ ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ పెద్ద ఇష్యూ చేసి దాన్ని భూతద్దంలో చూపించడము ఎంతవరకు కరెక్ట్ అని ఇవాళ అడుగుతూ ఉన్నాను. ఎందుకంటే భూములు ఉన్న వాళ్ళు, భూ హక్కుదారులందరూ సైలెంట్గా ఉన్నారు. అక్కడ భూములు లేనటువంటి వాళ్ళు దాని మీద ఇష్యూ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఏదేమైనా మా ప్రభుత్వం అయితే ఏ ఒక్కరికి నష్టం జరిగే కార్యక్రమం అయితే చేయదు. అక్కడ ఖచ్చితంగా మంచి జరుగుతుందని, దానివల్ల, ఆ ప్రాజెక్ట్ వల్ల మంచి జరుగుతుంది అంటేనే ముందుకెళ్తుంది. నష్టం జరిగే పరిస్థితి ఉంటే ఖచ్చితంగా పునరాలోచన చేస్తుందని నేను పూర్తిగా నమ్ముతా ఉన్నాను.
నా పేరు వి ఉమామహేశ్వరరావు, సిపిఎం పార్టీ అల్లూరి జిల్లా కమిటీ కార్యదర్శి వర్గ సభ్యుల్ని. ఈరోజు సిపిఎం పార్టీ గిరిజన సంఘాల ఆధ్వర్యంలో గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వం, గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం హైడ్రో ప్రాజెక్టులు నిర్మాణానికి అనుమతులు దొడ్డిదారినిచ్చింది. ఆదాని కంపెనీకి, నవయుగ కంపెనీకి, షిరిడి సాయి కంపెనీకి, ఈ మూడు కంపెనీలకి చట్టవిరుద్ధంగా ఇచ్చిన దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం, నిర్మాణం చేయొద్దని చెప్పేసి, ఖచ్చితంగా గిరిజనులతో పెద్ద ఎత్తున దీన్ని ఉద్యమం ద్వారా అడ్డుకుంటామని చెప్పేసి ఈరోజు మేము సిపిఎం పార్టీగా చెప్పదలుచుకున్నాం. ఈరోజు అల్లూరి జిల్లా అనంతగిరి మండలం పెదకోట పంచాయతీలో గత ప్రభుత్వం 800 మెగావాట్లకి అనుమతి ఇచ్చింది ఆదాని కంపెనీకి. ఈ ప్రభుత్వం మారిన తర్వాత కూటమి ప్రభుత్వం దాన్ని 1000 మెగావాట్లు పెంచి 1800 మెగావాట్లకి అనుమతులు ఇస్తూ జీవో నెంబర్ 51 ద్వారా వాళ్ళు ఈరోజు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం ఒకటే ప్రశ్నిస్తున్నాం, గిరిజన ప్రాంతంలో 5వ షెడ్యూల్లో ఉంది, 1/70 చట్టం అమల్లో ఉంది. ముఖ్యంగా పీసా కమిటీ గ్రామ సభల అనుమతి లేకుండా ఎటువంటి ప్రాజెక్టు, ఎటువంటి నిర్మాణాలు కూడా చేయకూడదని చెప్పేసి చట్టం చెప్తోంది. ఇవన్నీ కూడా ధిక్కరించి పక్కన పెట్టి గిరిజన హక్కుల్ని చట్టాలు తొంగలో తొక్కి దొడ్డిదారిని కంపెనీలు ఇచ్చినటువంటి కమిషన్ కక్కుర్తిపడి ఈరోజు ఈ ప్రభుత్వం ఆ రకమైనటువంటి అనుమతులు ఇవ్వడం అనేది దుర్మార్గమైన చర్య. ఖచ్చితంగా దీన్ని గిరిజనులతో పెద్ద ఎత్తున ఉద్యమం ద్వారా మేము అడ్డుకుంటామని చెప్పేసి ఈరోజు చెప్పదలుచుకున్నాం. ఈరోజు రైవాడ ప్రాంతంలో కూడా, ఆ ప్రాంతంలో కూడా 600 మెగావాట్లకు గత ప్రభుత్వం ఇస్తే ఈ ప్రభుత్వం 800 మెగావాట్లకి యాడ్ చేస్తూ అక్కడ కూడా అనుమతులు ఇవ్వడం అనేది జరిగింది. అక్కడ కూడా ఈరోజు 30,000 మంది రైతులు అక్కడ మునిగిపోయే కార్యక్రమం జరుగుతుంది. రైవాడ అంటే నీళ్లు, తాగునీరు, సాగునీరు కూడా పూర్తిగా నష్టం జరుగుతుంది. అక్కడ పెద్ద ఎత్తున ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ పెదకోట పంచాయతీలో గిరిజనులు నిట్టనిలువుగా మునిగిపోతారు. అక్కడ ఉన్న గ్రామాలు పోతాయి, భూములు పోతాయి. ఎటువంటి ఆధారం లేకుండా అక్కడ గిరిజనులు నిరాశ్రయులు అయిపోయే పరిస్థితి చాలా ప్రమాదకరమైన పరిస్థితులు వస్తాయి. అందుకోసం దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఎక్కడో అనంతగిరి పంచాయతీలో గుమ్మకోట, అది నాన్ షెడ్యూల్ ఏరియాలో ఉంది. గతంలో కూడా మేము సిపిఎం పార్టీ గిరిజన సంఘ ఆధ్వర్యంలో షెడ్యూల్ ఏరియాలో కలపండి, ఐదు పంచాయతీలు ఉన్నాయని చెప్పేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేసిన ప్రభుత్వం పట్టించుకోలేదు. ఎందుకంటే ఈ రకమైన ప్రాజెక్టులు అక్కడ ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులకి ఆ ప్రాంతాలు భూములు అన్ని కూడా అప్పచెప్పాలనే ఉద్దేశంతోనే అక్కడ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఐదో షెడ్యూల్లో కలపకుండా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు అక్కడ అనుమతులు ఇచ్చారు. అక్కడ కూడా ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఏదైనా సరే ప్రభుత్వాన్ని మేము ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. గత ప్రభుత్వాలు, మారిన ప్రభుత్వాలు కూడా బాక్సైట్ జోలికి వస్తే ఖచ్చితంగా తీవ్రమైన వ్యతిరేకత ఈరోజు గిరిజనుల్లో ఉండేది. ఆ రకమైన పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. మేము ఈ ప్రాంతంలో ఉండే గిరిజన హక్కుల చట్టాలకి జోలికి వస్తే ఆ రకమైనటువంటి ఆదాని కంపెనీ కానీ, నవయుగ కంపెనీ కానీ, షిరిడి సాయి కంపెనీ కానీ ఈరోజు గిరిజన ప్రాంతం అడుగు పెడితే ఖచ్చితంగా గిరిజనులతో సాంప్రదాయ ఆయుధాలతో అడ్డుకుంటామని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా చెప్పదలుచుకున్నాం.